అందరికీ నమస్కారం అండి. waste matters now channel videos ని ఆదరించినందుకు చాలా చాలా thanks. ఈ రోజు వీడియో లెంగ్తీ ఉందని దయచేసి స్కిప్ చేయకండి, ఎందుకంటే ప్రతి సెకండ్ కూడా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఉంది. నేను బేసికల్లీ వెట్ వేస్ట్ మీద ఎక్కువ వర్క్ చేస్తున్నాను, అంటే బయో ఎంజైమ్స్ లార్జ్ స్కేల్లో ప్రొడ్యూస్ చేస్తాను. సో ఆ ఎక్స్పీరియన్స్తో నేను బయో ఎంజైమ్స్ ఇంకా కంపోస్ట్కి సంబంధించి అసలు మనం వెట్ వేస్ట్ని అంటే ప్రతిరోజు ఒక రిసోర్స్గా ట్రీట్ చేసి దాన్ని ప్రాసెస్ చేయడం వల్ల డబ్బులు మిగులుతాయా, డబ్బులు సంపాదించచ్చా అనేది ఈ వీడియోలో మెయిన్ ఉద్దేశం అనమాట. సో తప్పకుండా ఎండ్ వరకు చూడండి, మీ కమెంట్స్ని తెలియజేయండి, ఎందుకంటే మీరు కమెంట్ పెట్టినప్పుడు నాకు మీ అందరితో మాట్లాడినట్టే ఉంటుంది. సో తప్పకుండా కమెంట్ చేయండి. I hope you'll find this video very useful. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా తప్పకుండా కమెంట్ ద్వారా నేను వెంటనే రెస్పాండ్ అవుతాను. ఏదైనా ఒక పర్టికులర్ థింగ్ గురించి, అంటే ఈ బయో ఎంజైమ్స్ కానీ మన కంపోస్ట్ గురించి కానీ ఏదైనా వీడియో కావాలంటే కూడా తప్పకుండా పోస్ట్ చేస్తాను. Thank you so much. Waste to wealth అని చాలా కాన్సెప్ట్సే వింటాం, కానీ ప్రాక్టికల్గా దీన్ని ఈరోజు చూద్దాం. మన ఇంట్లో వచ్చే కూరగాయ చెక్కులు, పళ్ళ చెక్కులను ఉపయోగించి బయో ఎంజైమ్ అనే క్లీనింగ్ లిక్విడ్ ఇంకా కంపోస్ట్ అంటే ఎరువు తయారు చేసి ఎంత డబ్బు మనం మిగుల్చుకోవచ్చు లేదా సంపాదించవచ్చో చూద్దాం. ఎరువు తయారు చేసేందుకు ఈ కూరగాయ చెక్కుల్లో మనం ఎండుటాకుల్ని కానీ, కోకోపీట్ని కానీ లేదా చెక్క పొట్టుని కానీ కలపాలి. కోకోపీట్ చాలా ఈజీగా అవైలబుల్ ఉంటుంది, నర్సరీలో కానీ ఆన్లైన్లో కానీ తెప్పించుకోవచ్చు. ఇక మన ఎక్స్పెరిమెంట్ని స్టార్ట్ చేద్దాము. ఇప్పటి వరకు మీరు చూసారు కదా, కోకోపీట్ టూ ఫిఫ్టీ రూపీస్. ఇక ఈ చెక్కుల్ని కలెక్ట్ చేయడం మొదలు పెడదాం. ముందుగా నా దగ్గర త్రీ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ చెక్కులు కలెక్ట్ అయ్యాయి. ఈ బాటిల్ని నేను పేపర్ వాళ్ళ దగ్గర కొనుక్కున్నానండి, టెన్ రూపీస్కి ఇచ్చారు. దీనికి చిల్లులు పెట్టేసేయాలి. ఒక పాత బకెట్ ఉంటే దాన్ని ఉపయోగిస్తున్నాను. So two fifty rupees plus ten rupees two sixty rupees మన ఖర్చు. ఇందులో ముందుగా ఒక రెండు ఇంచెస్ థిక్ కోకోపీట్ లేయర్ని వేయండి. ఇలా వేయడం వల్ల కూరగాయ చెక్కులు కుళ్ళినప్పుడు దాని నుంచి వచ్చే ఒక లిక్విడ్, దాన్ని లీషెట్ అంటారు, అది కోకోపీట్ అంతా పీల్చేస్తుంది అనమాట. ఇలా ఒక లేయర్ కూరగాయ చెక్కులు, ఒక లేయర్ కోకోపీట్, మధ్యలో గుప్పెడు మట్టిని కూడా వేయచ్చు. దానివల్ల ఎరువు తయారీ కొంచెం ఫాస్ట్గా అయ్యేందుకు అవకాశం ఉంటుంది, మైక్రోబియల్ యాక్టివిటీ పెరగడం వల్ల. ఇలా చేశాక ఈ మొత్తం టబ్ని నేను బకెట్లో పెడుతున్నాను. ఇందాక చెప్పాను కదా, ఏదైనా కారితే కనుక మనకి ఆ కోకోపీట్ కింద ఉన్న కోకోపీట్లోకి చేరేటట్టు అనమాట. ఇక నెక్స్ట్ డే నాకు యాపిల్ పీల్స్ కలెక్ట్ అయ్యాయి. వీటితో మనం క్లీనింగ్ లిక్విడ్ తయారు చేద్దాం. అదేనండి బయో ఎంజైమ్. బెల్లము, తొక్కలు, నీళ్లు one is to three is to ten రేషియోలో తీసుకుని మనం ఒక ప్లాస్టిక్ బాటిల్లో వీటిని వేసి ప్రతిరోజు మూత తీసి గ్యాస్ రిలీజ్ చేస్తూ ఈ బయో ఎంజైమ్ లిక్విడ్ని తయారు చేసుకోవాలి. యాపిల్ పీల్స్తో చేసే బయో ఎంజైమ్కి మంచి వాసన కూడా ఉంటుంది. So don't miss it. So ఇప్పటి వరకు three twenty five grams compost, forty five grams bio ఎంజైమ్కి వాడాం. మన వీలుని బట్టి ఏది బయో ఎంజైమ్ చేయొచ్చు, ఏది కంపోస్టింగ్లోకి వెళ్ళాలి అనేది డిసైడ్ చేసుకోండి.
ఉల్లిపాయ లేదా రాడిష్ లాంటి ఘాటైన వాసన ఉండేవి, క్యాబేజీ, కాలీఫ్లవర్ లాంటివి బయో ఎంజైమ్ అవాయిడ్ చేసి కంపోస్ట్లో వేయండి. ఎందుకంటే వాటికి ఉండే స్మెల్ మనకి క్లీనింగ్ లిక్విడ్లో ఉంటే ప్లెజెంట్గా ఉండదు కాబట్టి. సిట్రస్ జాతికి సంబంధించినవి మాత్రం కంపల్సరీ బయో ఎంజైమ్లో వేయండి. టాప్ లేయర్ ఎప్పుడూ కూడా కోకోపీట్తో కవర్ చేయడం మర్చిపోవద్దు. ఇలా ఉండడం వల్ల మనకి పురుగులు కానీ చిన్న చిన్న ఏవి కూడా వాలడం అనేది అస్సలు ఉండదు. ఇక క్యారెట్ పీల్స్ ఇక్కడ కలెక్ట్ అయ్యాయి, వాటిని నేను మళ్ళీ బయో ఎంజైమ్లోనే యాడ్ చేసేస్తున్నాను. ఆ పీల్స్ కొలతని బట్టి బెల్లము, వాటర్ క్యాల్కులేట్ చేసి బయో ఎంజైమ్ తయారు చేసేసాను. So another four fifty one grams compost, seventy two grams bio ఎంజైమ్కి add అయిపోయాయి. ఎక్కువ శాతం కంపోస్టింగ్కి అంటే అరవై నుంచి డెబ్భై శాతం కంపోస్టింగ్లో, ముప్పై నుంచి నలభై శాతం బయో ఎంజైమ్ తయారీలో వినియోగిస్తే సరిపోతుందండి. ఇక్కడ గుమ్మడి పొట్టు నేను మళ్ళీ బయో ఎంజైమ్లోనే కలిపేస్తున్నాను. సో దానికి తగ్గట్టు వాటర్ ఇంకా బెల్లం యాడ్ చేసేసాను. సో ఈ బాటిల్లో ఎప్పుడు కూడా twenty to thirty percent gas release కోసం మనం గ్యాప్ పెట్టుకోవాలి. క్యాన్లో ఉండే కంపోస్ట్ నిండిపోయింది కదా, ఆ బకెట్లో స్టార్ట్ చేసి ఒక లేయర్ కూరగాయల చెక్కులు వేసాక క్యాన్ని అందులోకి కుమ్మరిచ్చేసేయండి. ఇలా చేయడం వల్ల కొత్త లేయర్ కిందకి వెళ్ళి పాత లేయర్స్ పైకి వస్తాయి. మళ్ళీ దాని మీద నుంచి కొత్త లేయర్స్ కూరగాయ చెక్కులు వేస్తాము. దీనివల్ల సూక్ష్మక్రిములు కొత్త లేయర్స్ నుంచి పాత లేయర్స్, పాత లేయర్స్ నుంచి కొత్త లేయర్స్కి వెళ్ళి ఈ మైక్రోబియల్ యాక్టివిటీ అనేది పెరుగుతుందండి. అంటే మనం ప్రతిరోజు కలిపే అవకాశం లేనప్పుడు ఇది ఒక ఈజీ మెథడ్గా నేను అనుకుంటున్నాను. డైల్యూటెడ్ బయోఎంజైమ్ లేదా పుల్లటి మజ్జిగ డైల్యూట్ చేసి ఇందులో చిలకరించడం వల్ల లేదా ఇలా కూరగాయ చెక్కుల్లో కలిపేసి లేయరింగ్ మెథడ్ ద్వారా వేయడం వల్ల మనకి ఎరువు అనేది త్వరగా తయారవుతుంది. ఇవన్నీ కూడా యాక్టివేటర్స్ లాగా పనిచేస్తాయి అన్నమాట. మా ఇంట్లో మొక్కలు అసలు లేవండి, ఎరువుతో ఏం పని అనుకునే వాళ్ళు ఎక్కువ శాతం బయో ఎంజైమ్ తయారు చేయండి. లేదా మొక్కలు ఎక్కువగా ఉన్నాయనుకుంటే ఎక్కువ శాతం కంపోస్ట్ చేయండి. సో మీ మీ అవసరాలని బట్టి ఈ రేషియో అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇక్కడ రాడిష్ అంటే ముల్లంగి ఇంకా అరటి తొక్కలు అంటే మన కూర అరటి అండి. ఇవి మాత్రం నేను కంపోస్ట్లోనే వేస్తున్నాను. కొంచెం కూర అరటి స్టిక్కీగా ఉంటుంది కదా, అందుకని నేను వీటిని బయో ఎంజైమ్లో కలపట్లేదు అనమాట. ఇప్పటి వరకు నాకు హాఫ్ బస్తా కోకోపీట్ అయిపోయిందండి. నిర్మాల్యంకి సంబంధించిన పూలు, ఉల్లిపొట్టు ఇవన్నీ కూడా నేను కంపోస్ట్ బిన్లోనే వేసేస్తున్నాను. పూలు ఫ్రెష్గా ఉంటే కనుక మనం బయో ఎంజైమ్ కూడా తయారు చేసుకోవచ్చు. మళ్ళీ ఇక్కడ టైంని బట్టి, కంఫర్ట్ని బట్టి, వీలుని బట్టి, రకరకాల ఫ్యాక్టర్స్ని బట్టి మీరు ఏది కంపోస్ట్లో వేయాలి, ఏది బయో ఎంజైమ్లో వేయాలి అనేది డిసైడ్ చేసుకోవచ్చు. మన ఇంటి నుండి ఈ కూరగాయ చెక్కులు, పళ్ళ చెక్కులు ఇలా ఏమీ తయారు చేయకుండా పడేసినప్పుడు అవి ల్యాండ్ ఫిల్స్ని చేరుతాయి, మీథేన్ వాయువుని ప్రొడ్యూస్ చేస్తాయి. అంతేకాకుండా ప్రాసెసింగ్ కూడా ఎలా అవుతుందో మనకు తెలీదు.
ప్లాస్టిక్తో సహా కలిపి వాటిని ఎలా ప్రాసెస్ చేస్తారో తెలీదు. వాటి బదులు మనం స్వయంగా ఇలా తయారు చేసుకోవడం వల్ల ల్యాండ్ ఫిల్స్కి ఈ చెత్త చేరకుండా మనం కాపాడడమే కాకుండా మనకు కావాల్సిన క్లీనింగ్ లిక్విడ్ని, మనకు కావాల్సిన ఎరువుని మనం తయారు చేసుకుంటున్నాము. ఇక్కడ ఒక పెద్ద బాటిల్ తీసుకుని దానిలో నేను బయో ఎంజైమ్ మొత్తాన్ని కలిపేస్తున్నానండి. ఒక twenty to twenty five percent gap వదిలేస్తున్నాను, అది గ్యాస్ బిల్డప్ కోసం. ఈ ten litres can ten to fifteen రూపీస్లో దొరుకుతుందండి. సో కంపోస్ట్ని కూడా ఒకసారి మళ్ళీ నేను పెద్ద బిన్లో వేసి మొత్తం కలిపేసి బకెట్లో వేస్తున్నాను. ఇలా చేయడం వల్ల ఈ లేయర్స్ అన్నీ పైవి కిందవి కలపడం వల్ల మనకి ఎక్కడైనా కొన్ని చెక్కులు సరిగ్గా కంపోస్ట్ కాకుండా ఉంటే కనుక అవి త్వరగా కంపోస్ట్ అయ్యేందుకు అవకాశం ఉంటుంది. మీకు టైం ఉన్నప్పుడు వారానికో పది రోజులకో ఇలా మొత్తం ఒకసారి బోర్లు ఇచ్చేసి, చిన్న చిన్నవే కాబట్టి బోర్లు ఇచ్చేసి మళ్ళీ ఒకసారి ఆ బకెట్లోకి ఎత్తేసేయచ్చండి. సీజన్ని బట్టి కంపోస్ట్ రెండు నుంచి మూడు నెలల్లో తయారవుతుంది. ఇక్కడ మనం బయో ఎంజైమ్ లాంటి యాక్టివేటర్ కలిపాం కాబట్టి థర్టీ టు ఫార్టీ ఫైవ్ డేస్లోనే ఇది రెడీ అయిపోతుంది. ఇది పూర్తిగా రెడీ అయిన కంపోస్ట్ అండి. పైన కొంచెం డ్రైగా ఉన్న లోపల కావాల్సినంత మాయిశ్చర్ ఉంది. ఇది చక్కటి మట్టి వాసనతో ఉండే కంపోస్ట్, ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదు. దీన్ని బ్లాక్ గోల్డ్ అంటారు అందుకే. మార్కెట్లో దీని వాల్యూ పదిహేను నుంచి ఇరవై రూపాయలు. ఇందులో చూడండి, ఒక ఖర్జూరం గింజ పడి ఎంత చక్కగా మొలకెత్తిందో. అంటే దీనిలో పోషకాలు సరైన పాళ్లలో ఉన్నట్టే కదండి. రెండు వారాల్లో కలెక్ట్ అయిన వెట్ వేస్ట్ ఎంత, వాటిని ఎంత కంపోస్ట్ చేశామో, ఎంత బయో ఎంజైమ్గా కన్వర్ట్ చేశామో ఇక్కడ ఉంది. మొత్తానికి మనం ఖర్చు పెట్టింది ఎంత, ఆదాయం ఎంత చూస్తే కనుక కోకోపీట్ దాదాపు ఇరవై కేజీలు వాడాను, అంటే రెండు వందల రూపాయలు. రెండు క్యాన్స్ ట్వంటీ రూపీస్, ఇంకా బెల్లానికి ముప్పై రూపాయలు, రెండు వందల యాభై రూపాయలు ఖర్చుతో మనకు వచ్చిన ఆదాయం క్యాల్కులేట్ చేద్దాం. మార్కెట్ ధర కంటే కొంచెం తగ్గించే నేను కంపోస్ట్ కిలో కేవలం పది రూపాయలు చొప్పున పెట్టుకున్న ఇరవై కేజీల కంపోస్ట్ మనకు వచ్చింది కాబట్టి రెండు వందల రూపాయలు. బయో ఎంజైమ్ లిక్విడ్ ధర రెండు వందల నుంచి మూడు వందల రూపాయల వరకు లీటర్ ఉంది. ఇక్కడ నేను కేవలం వంద రూపాయల లీటర్ చొప్పున క్యాల్కులేట్ చేసిన ఐదు వందల రూపాయలు, అంటే ఏడు వందల రూపాయలు మన సంపాదన అండి. ఇలా కంపోస్ట్ బయో ఎంజైమ్ రెడీ అయిపోయిందంటే నెక్స్ట్ వచ్చే బ్యాచెస్ చాలా తక్కువ టైంలో చాలా త్వరగా కూడా చేసుకోవచ్చు. వీటిని మనం యాక్టివేటర్గా వాడతాం కాబట్టి. రెండు వారాల ఎక్స్పెరిమెంట్ని యాభై రెండు వారాలకి అంటే ఏడాదికి పొడిగిస్తే ఖర్చు తగ్గి ఆదాయం పెరగడం ఖచ్చితమండి. మరి ఇప్పటికీ కూడా మీరు వీటిని వ్యర్థాలుగా ట్రీట్ చేసి చెత్త కుప్పలో పడేస్తారా, లేదా కంపోస్ట్ ఇంకా బయో ఎంజైమ్ చేసుకుని డబ్బులు ఆదా చేయడమో డబ్బులు సంపాదించడమో చేస్తారో మీ చేతుల్లో ఉందండి. నేను మాత్రం వీటిని ఖచ్చితంగా ఉపయోగిస్తున్నాను, డబ్బులు ఆదా చేసుకుంటున్నాను.